నమస్తే అండి.
ఎట్లా చూస్తుండ్రు ఈ అసెంబ్లీ సమావేశాలను?
అసెంబ్లీ సమావేశంలో వచ్చేసి ఇప్పుడు స్పీకర్ గారు ఏంటంటే ప్రతి సభ్యులని కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంటుంది ప్రజా సభానాయకులు. కానీ అందులో బీఆర్ఎస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎంఐఎం ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇండిపెండెంట్ కూడా ఉంటారు. కాబట్టి అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత సభానాయకులకు ఉంటుంది. కానీ వారు ఏంటంటే ఒక సీఎం ఒక కాంగ్రెస్ పార్టీకే ఉన్నట్టు వారు భావిస్తున్నారు. వారి ప్రవర్తనని వారు మార్చుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతి మెయిన్ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ గారి నుంచి మా నాయకులు హరీష్ రావు గారు కానీ మా ఎమ్మెల్యేలు అందరు మాట్లాడుతుంటే ఎమ్మటే మైక్ నొక్కుతున్నారు. మైక్ నొక్కాల్సిన అవసరం ఏమొచ్చిందండి? కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. నీళ్లు, నిధులు, నియామకాల కోసమే తెలంగాణ తెచ్చుకుంది. నీళ్ళ విషయంలో చాలా ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించి అన్నీ పునాదులు వేసుకున్నారు. ఒక నైంటీ శాతం, ఎయిటీ ఫైవ్ శాతం, ఎయిటీ శాతం, డెబ్బై శాతం కూడా కొన్ని కొన్ని చోట పనులైనాయి. మిగిలిన టెన్ పర్సెంటేజ్, ఫైవ్ పర్సెంటేజ్ వర్క్ చేసి ప్రజలకు నీళ్ళు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
కానీ నీళ్ళ విషయంలో అన్యాయం చేసింది తెలంగాణ ప్రాంతానికి కేసీఆర్ అంటారు కదా అన్న కాంగ్రెస్ వాళ్ళు.
కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఏరియా ఎట్లా అన్యాయం చేస్తారండి? ఇప్పుడు ఇంతకుముందు తెలంగాణకు నీళ్లు, నిధుల నియామకాల కోసమే మనకు అన్యాయం జరుగుతుందనే ఉన్న పదవులని ఇసిరిగొట్టి పార్టీ పెట్టి ఉద్యమం చేసి అరవై ఏళ్ల పాటు మనకు అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంగా నిలిచిందే కేసీఆర్ గారు. అప్పుడు కూడా రేవ revanth reddy ఆయన మోచే నీళ్ళు తాగలేదా? ఎవరు మనకు అస్సలు దరిద్రమే ఆయన రేవంత్ రె ఎవరు revanth reddy revanth reddy గురువు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు సంకల దోరి చంద్రబాబు నాయుడుకు అక్కడ మోడీకి అక్కడ బడాబాయి, ఇక్కడ చోటాబాయి, ఆయనకు ఇంకొక చిన్నబాయి అని చెప్పేసి ఆయనకు కూడా వాళ్ళతోని కలిసి ఇవాళ తెలంగాణని అన్యాయం చేసింది ఎవరో ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు ఏది ఏమున్నా కానీ మా నాయకులు హరీష్ రావు గారు కానీ, మా నాయకులు కేటీఆర్ అన్న గారు కానీ, మన అందరూ ఎమ్మెల్యేలు మీకు క్లియర్ కట్గా విమర్శిస్తా ఎవరైనా ఇస్తారు. మీరు మాతో డిస్కస్ చేయండి. డిస్కషన్ చేస్తే వాళ్ళ బండారం ఏడ బయటపడుతుందో అని చెప్పేసి మా ఇక్కడ చేస్తున్నారు.
Thank
ఇంకొకటి మాకు తెలంగాణ మన కొల్లూరు డబల్ బెడ్రూమ్లో ఇండ్లు వచ్చినాయి. కేసీఆర్ గారు కట్టించారు ఇరవై ఏళ్ళ ఇండ్లు. అక్కడ మౌలిక వసతుల కోసం అన్ని ల్యాండ్ తీయడం జరిగింది. ఆ ల్యాండ్ తీసిన ల్యాండ్లో ప్రభుత్వం వస్తే అన్ని డెవలప్మెంట్ చేసేటోళ్ళు. ఇంతలే ప్రభుత్వం మారిందని చెప్పేసి ప్రభుత్వం మారిన వెంటనే నేను ఒక ఇప్పటివరకు ఒక సంబంధిత అధికారులకు కానీ, మినిస్టర్లకు కానీ, సీఎం కానీ, చీఫ్ సీఎం ఆయనకు కూడా నేను అందరికీ లెటర్ ఇప్పటివరకు ఒక రెండు వందల లెటర్ ఇచ్చినాం. ఇచ్చి ఇచ్చి అలసిపోయినాం. మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయితే నాలుగు అంబులెన్స్ పెట్టిర్రు, నాలుగు రోజులు ఉంచిర్రు, జూబ్లీ సెలక్షన్ అయిపోయింది, నాలుగు అంబులెన్స్ గాయబ్. రేషన్ షాప్ పది పెట్టిర్రు, పది ఖతం. ఈడ ఎలక్షన్ అయిపోతుంది, తెల్లారే సెటర్లు అన్నీ బంద్ అయిపోతుంది. ఇప్పటి వరకు అక్కడ ఏమీ లేదు, తట్టెడు మట్టి కూడా తీయలే. ఇరవై వేల మంది విద్యార్థులు ఉన్నారు మా దగ్గర డబల్ బెడ్రూమ్లో. ఇరవై వేల మందికి సంబంధించినవి మాకు స్కూల్ కట్టండి, విద్యాశాఖ ఇన్ననే. ఇప్పుడు ఇంకొకటి కేటీఆర్ గారు హరీష్ రావు గారిని కేసీఆర్ గారిని ఉరి తీయాలంట. ఉరి తీయాలి, ఎవరికి తీయాలి? విద్యాశాఖ మినిస్టర్ ఎవరున్నారు? విద్యార్థులు చచ్చిపోతురు. విద్యాశాఖ మినిస్టర్కి ఉరి తీయండి, ముఖ్యమంత్రికి ఉరి తీయండి, ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డికి ఉరి తీయండి. మేము సపోర్ట్ చేస్తాం. కాకుంటే మేమే దగ్గరికి వచ్చి తాడగట్టి గుంజుతాం, నిన్ను ఎలాడదీస్తారా లుచ్చ నా కొడక అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, ఉరి తీయాలి, ఎవరికి తీయాలి? రైతులకు యూరియా బస్తాలు ఇవ్వట్లేరు, వాళ్ళ లైన్లలో నిలబడలేక వాళ్ళ అవస్థలు పడుతున్నారు. వానికి ఉరి తీయండి, చంపండి, తప్పులేదు. revanth reddyని ఉరి తీయండి, కాంగ్రెస్ పార్టీని ఉరి తీయండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సన్నాసులను ఉరి తీయండి, చంపండి. మేము కూడా తట్టాడు దోషాడు మట్ మన్ను కూడా పోసి వస్తాం మీ మీద అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి, రా అటు విద్యార్థులు చాలామంది చనిపోతూ ఉన్నారు. వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళ విద్యార్థి విద్యాశాఖ మినిస్టర్ ఎవరున్నారు, ఆయనే కదా. విద్యార్థులు చనిపోతున్నారు, ఎందుకు చచ్చిపోతున్నారు? ఎవరైతే ఆ శాఖకు ఉన్నారో వారిని ఉరి తీయండి. ఇంకొకటి, ఆ నాలుగు వందల ఇరవై హామీలు ఎవరైతే ఇచ్చిర్రో, ఇచ్చి ఎవరైతే మోసం చేసిర్రో వాడిని ఉరి తీయండి, చంపండి. మేము కూడా మళ్ళీ మన్ను మన్ను పోస్తాం అని చెప్పేసి యావత్ తెలంగాణ రాష్ట్రం ప్రజలందరూ మన్ను పోస్తారు మీ మీద, దోషడితోని మన్ను పోస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఉరి తీయండి, మళ్ళీ ఎవరికి తీయాలి? ఆరు గ్యారంటీలు చెప్పి ఒక్క హామీ కూడా నెరవేర్చని లుచ్చ నా కొడుకు సన్నాసి గవర్నమెంట్లో ఉన్న లుచ్చలకు ఉరి తీయండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నా పేరు Banoth Kotesh Naik, Kolluru KCR Nagar double bedroom నుంచి. ఇంకొకటి, ఉరి తీయండి, ఎవరికి తీయండి? మాకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం మేము బ్యానర్లు కట్టుకున్నాం. బ్యానర్ కట్టుకుంటే బ్యానర్లు ఓర్వరా అండి? పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో వచ్చేసి హరీష్ రావు ఫ్లెక్సీలు అన్నీ చింపేస్తారు, మా ఆదర్శ రెడ్డి గారి ఫ్లెక్సీలు చంపుతారు, మా సోమిరెడ్డి గారు ఫ్లెక్సీలు అన్నీ చింపుతారు, మా మా స్థానిక నాయకులం మా బ్యానర్లు అన్నీ చింపుతారు. అంత ఓర్వలేని తనం ఎందుకు? ఆ కేసీఆర్ నగర్ అనేది పేరే ఉంది, ఆడ డబల్ బెడ్రూమ్ కట్టించింది ఎవరండి? కేసీఆర్ గారు. నువ్వు బ్యానర్ చింపినంత మాత్రం కేసీఆర్ గారి పేరు చెడిపోతుందా, చెరిగిపోతుందా? ఇల్లు కట్టింది ఎవరంటే కేసీఆర్ గారు. కే అక్కడ ఉన్నది మన అందరినీ ఒక గూటికి చేర్పించింది ఎవరు? ఎక్కడో పుట్టినో ఎక్కడో పెరిగినో ఏదేదో బస్తీలలో కులం లేదు మతం లేదు అన్ని వర్గాలని కలిపి అందరు నా పిల్లలే అని చెప్పేసి అందరినీ ఒక ఆడ చేర్పించింది కేసీఆర్ గారు కదా. కేసీఆర్ గారు బ్యానర్ పెడితే మీరు చింపినంత మాత్రాన కేసీఆర్ గారి పేరు పోతుందా? అయ్యి ఆ బ్యానర్ పోతే ఇంకో బ్యానర్ కడతాం, ఆ బ్యానర్ పోతే ఇంకో బ్యానర్ కడతాం. మీరు ఎవరైతే చింపుతున్నారో మిమ్మల్ని ఎప్పుడైతే మీరు మా దృష్టికి వస్తారో మిమ్మల్ని అక్కడ ఆ, పాతి పెట్టడమే మేము ఈ చేస్తామని చెప్పేసి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా దీంతోనే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, మాకు శ్మశాన వాటిక లేదు ఆడ. నువ్వు ఇక్కడ అక్కడ ఉండకపోతే ఇక్కడ హైడ్రాలో కులగొట్టిన వాళ్ళకు ఇల్లు ఇస్తా అంటున్నావు. ఆ భయవందలతోని ఉరికి వస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది చనిపోయారు. ఆ ఇరవై ఐదు మంది చనిపోయిన వాళ్ళ ప్రాణాలు మళ్ళీ తిప్పి తిరిగి ఇస్తాడు ఈ ముఖ్యమంత్రి? ఈ ప్రభుత్వం తిరిగి తె- తెచ్చి ఇవ్వగలరా? కనీసం చనిపోయిన వాళ్ళని శ్మశాన వాటిక ప్లేస్ తీసిండు కేసీఆర్ గారు. కానీ ఆ శ్మశాన వాటిక గ్రేవ్ యార్డ్ ల్యాండ్ని డెవలప్ చేయంటే కూడా చేయట్లేరు, మరమ్మతులు చేయట్లేరు.
మరమ్మతులు చేస్తలేరు.
దాన్ని డెవలప్ చేయండి సంబంధించి అందరికీ లెటర్ ఇచ్చినాం, ఇచ్చి ఇచ్చి అలసిపోయినాం, కానీ అది చేయట్లేరు. ఇప్పుడు ఇక నుంచి ఎవరైనా చచ్చిపోతే వారం పది రోజుల్లో బిడ్డ అది డెవలప్ చేయని ఏడోలో ఈలోపు ఎవరైనా చస్తే revanth reddy ఇంటిని బొందలగడిగా మారుస్తాం, గ్రేవ్ యార్డ్గా చేస్తాం, వాని బొందని మూసిలో బొంద పెడతామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. యావత్ మా కేసీఆర్ Nagar one two one one seven కాదు, phase one, phase two, phase three తరపున నేను డిమాండ్ చేస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తాను.